Hi friends, vtt beautiful places ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎక్కడ నుంచి పాలు తీసుకువచ్చి అభిషేకం చేస్తారు, ఆవు ప్రత్యేకత ఏమిటి అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ వంతుగా మన ఛానల్కి సపోర్ట్గా నిలబడతారని ఆశిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకానికి ఉపయోగించే పాలు ఎక్కడ నుంచి వస్తాయి, ఆవు ప్రత్యేకత ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాము. ఈ ఆవు పుంగనూరు ఆవు. ఈ ఆవు రోజుకి వచ్చేసి 100 లీటర్ల పాలు ఇస్తుంది. అందుకనే ఈ ఆవు పాలు మాత్రమే స్వామివారికి అభిషేకానికి వాడతారు. ఈ ఆవుని చూడటానికి ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ ఆవుని చూడటము ఎంతో పుణ్యప్రదంగా భావిస్తారు. 100 లీటర్ల పాలు ఇచ్చే ఆవు ఎంత రేటు ఉంటుంది అనేది ప్రతి ఒక్కరి మదిలో కలిగిన ప్రశ్న. అందుకనే దానికి సమాధానంగా ఈ ఆవు 100 లీటర్ల పాలు ఇస్తుంది కాబట్టి అక్షరాల ఇది 12 కోట్ల రూపాయలు విలువ చేసే ఆవు. అంతేకాకుండా ఈ గోమాత దగ్గరికి వచ్చి గోమాత దర్శనం చేసుకుంటే ఎంతో పుణ్యప్రదంగా భక్తులు భావిస్తారు. ఇది ఫ్రెండ్స్ తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అభిషేకానికి ఉపయోగించే పాలు ఎక్కడ నుంచి వస్తున్నాయి, ఆ గోమాత యొక్క విశిష్టత ఏమిటి అనే దాని గురించి మీకు పూర్తి వివరంగా అర్థమైందని అనుకుంటున్నాను. మీ అందరికి గనక మన వీడియోస్ నచ్చితే మన ఛానల్ని ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ఆదరణ ముందు ముందు కూడా ప్రతి ఒక్క వీడియోకి ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాము.